శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 71వ శ్లోకము భావము. ఆరూఢభక్తిగుణ కుంచిత భావచాప యక్తై శివస్మరణ బాణగణైరమోహైః నిర్జిత్య కిల్బిషరిపూన్ విజయీ సుధీంద్రః సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మీ. భావం: పండిత శ్రేష్ఠుడు పాదుకొనిన భక్తిని అల్లెత్రాటుగాను అంతఃకరణానడి ధనస్సును సంధింపబడిన ఈశ్వర స్మరణను బాణ పరంపరతో పాపములనడి శత్రువులను జయించి పరమానందముతో సుస్థిరమైన పరమేశ్వర సారూప్య రాజ్యలక్ష్మిని ఆనందముగా అనుభవించును. 72వ శ్లోకము భావము. ధ్యానాంజనేన సమవేక్ష్య తమః ప్రదేశం భిత్వా మహాబలిభిరీశ్వర నామమంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణ ముద్వహంతి ఏ పాదపద్మమిహ తే శివతే కృతార్థాః. భావము: శివ, భక్తుడు ధ్యానము అనే అంజనముతో నీ పాదపద్మములు అనడి నిధిని కనిపెట్టి నీ నామ మంత్రములు అనడి బలితో ఆవరించిన అజ్ఞానమును తొలగించి దేవతలచే ఆశ్రయింపబడినదియు సర్పము ఆభరణముగా గలదియు నీ పాదపద్మములను గ్రహించి జన్మ సాఫల్యము పొంది పరమానందము పొందుతున్నాడు. 73వ శ్లోకము భావము. భూదారత ముదావహద్యద పేక్షయా శ్రీ భూదార ఏవ కిమతః సుమతే లభస్వ కేదార మా కలితముక్తి మహౌషధీనాం. పాదారవింద భజనం పరమేశ్వరస్య భావము: ఓ సుబుద్ధి లక్ష్మి, భూభర్త అయిన విష్ణుమూర్తి ఏ పాదాన్ని చూడాలని వరహత్వం ధరించాడో అందువలన కోరుకున్న ముక్తులు అనడి గొప్ప ఓషధులు లభించడి మాగాణి అయిన పరమేశ్వరుని పాదారవింద భజన చేసుకొనము. 74వ శ్లోకము భావము. ఆశాపాస క్లేశ దూర్వాసనాది భేదో వియుక్తైర్దివ్యగంధైరమందయ్య ఆశాసటీకస్య పాదారవిందం చేతః పేటీం వాసితాం మే తనోతు. భావము: ఆశాపాశములు, క్లేశములు, దుష్ట సంస్కారములు మున్నగు వానిని పటాపంచలు చేయుటకు సమర్థములు అయిన గొప్పవి దివ్యములు అయిన సువాసనలచే దిక్కులే వస్త్రములుగా గల శివుని యొక్క పాదము అనడి పద్మము నా చిత్తము అను పెట్టెను సువాసన గల దానిగా చేయునుగాక. 75వ శ్లోకము భావము. కళ్యాణినం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞ మనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చర స్మరారే నేతః సమస్త జగతాం వృషభాధిరూఢ. భావం: వృషభవాహన విశ్వేశ్వర, సరసముగను చిత్రముగను ఉండు వేగముగా పరిగెత్తగలిగి సమస్త జ్ఞానము కలిగి దోషము లేనిది ధ్రువలక్షణములతో కూడినది నా మనస్సు అనే కళ్యాణి అను గుర్రముని ఎక్కి విహరింపుము.